Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన పరమ తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన ఈ మాటలు వినే నువ్వు ప్రతి దినము దేవునికి ప్రార్థిస్తూ దేవుడు నాకు జవాబిస్తాడని విశ్వాసముంచి ప్రార్థించే నిన్ను ఆ దేవాది దేవుడు ఏమాత్రం సిగ్గుపరచడండి. ప్రియ విశ్వాసి, విశ్వాసమనగా నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం. ప్రియులారా, ఈనాడు మనం మన కుటుంబంలో ఆర్థికపరమైన సమస్యలు తీరాలని, అక్కరలు కొరతలు తీరిపోవాలని, ఉద్యోగంలో అభివృద్ధి రావాలని, వ్యాపారం బాగా సాగాలని దేవునికి విశ్వాసంతో ప్రార్థిస్తూ ఉంటాము కదండి. వివాహం జరగాలని, సంతానం కలగాలని, అప్పులన్నీ తీరిపోవాలని, ఆత్మీయంగా బలపడాలని, కుటుంబ సభ్యులలో మార్పు రావాలని ఈనాడు మనం అనేక సమస్యల గురించి, బాధ కలిగించే పరిస్థితుల గురించి దేవునికి మొరపెడుతూ ఉంటాము. ప్రియులారా, ఇలా మనం ప్రతి బాధను, మన ప్రతి కష్టాన్ని, దుఃఖకరమైన పరిస్థితుల గురించి దేవునికి మొరపెడుతున్నామంటే కాస్తో కూస్తో కొంతైనా విశ్వాసం ఉండబట్టే కదా మనం ఆ విధంగా మొరపెట్టేది. అదేనండి మనకు దేవునిపై ఉండే నమ్మకం. దేవుడన్నాడు కదా, మీకు ఆవగించంత విశ్వాసం ఉంటే చాలు, ఎలాంటి కార్యమైనా జరుగుద్దని. ప్రియులారా, ఈనాడు మనం దేవుని కంటే కూడా ఎక్కువగా మనుషులపై ఆధారపడుతున్నాము. ప్రతి విషయానికి వారినే ఆశ్రయిస్తున్నాము, మనుషుల మీదనే నమ్మకం పెట్టుకుంటున్నాము. మంచిదేనండి, కానీ ఒకానొక సమయాన మనం బాగా నమ్మిన వారే మనల్ని మోసం చేస్తారు, దుఃఖానికి గురి చేస్తారు, వారి మొహం చాటేస్తారు. వారిని నమ్మడం వలన కొన్నిసార్లు మనకు సిగ్గు, అవమానం ఎదురవుతుంది. వాక్యం సెలవిస్తుంది, మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని. అవును ప్రియులారా, మన దేవుడు మనల్ని సిగ్గుపరిచేవాడు కాదు, మనకు అపజయాన్ని ఇచ్చేవాడు కాదు, మన కార్యాలను మధ్యలోనే వదిలివేసేవాడు కాదండి. ఆ దేవాది దేవుడు ఎంతో గొప్పవాడు, విశ్వసించుచున్న మనందరికీ అమూల్యమైన వాడు, అత్యధికమైన వాడు, ఆశ్చర్య కార్యములను జరిగించే శక్తి కలిగిన వాడు, అసాధ్యమైన కార్యాలను సాధ్యం చేసే సమర్థుడు.
ప్రియులారా, ఆనాడు అబ్రహాము శారా వృద్ధాప్యంలో బిడ్డల కోసం దేవునికి ప్రార్థించారు. వారు వారి వృద్ధాప్యం వైపు చూడలేదండి. వారికున్న బలం శక్తి వైపు చూడలేదు. అలాగే మృతతుల్యమైన గర్భం వైపు చూడలేదు. మనుషుల మాటలను లెక్క చెయ్యలేదు. వారి పరిస్థితుల వైపు అస్సలు చూడలేదు. ప్రియులారా, ఒకవేళ ఆ దంపతులు వీటన్నిటి వైపు చూశారంటే వారికి పిల్లలు పుడతారన్న నమ్మకం వారిలో ఉండేది కాదేమో కదా. కన్నీటితోనే దుఃఖంతోనే జీవించి ఉండేవారేమో కదా. వారి అక్కర అక్కరగానే ఉండేది. కానీ భూమిని ఆకాశమును నరులను సర్వ సృష్టించిన దేవుని వైపు వారు చూశారు. అసాధ్యమైన కార్యాలను చేసే శక్తిమంతుడైన దేవుని మీద వారు ఆధారపడ్డారు. ప్రియులారా, దేవునికి విశ్వాసంతో ప్రార్థించడం వలన దేవుడు వారికి సంతానమిచ్చాడు. దేవునిపై నిరీక్షణ కలిగి జీవించడం వలన వారు శ్రేష్టమైన కుమారుణ్ణి పొందుకున్నారు. అబ్రహాము అనేక జనములకు తండ్రిగా, విశ్వాసులకు తండ్రిగా, దేవుని స్నేహితునిగా చెయ్యబడ్డాడు. ప్రియులారా, అల్ప విశ్వాసులంటే దేవునికి ఇష్టం ఉండదు. అపనమ్మకస్తుల జీవితంలో ఆయన ఎలాంటి అద్భుతాలను చెయ్యడండి. నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అంటున్నాడు దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆ దేవుని అడుగు జాడలలో నడుచుకుంటూ నీతి కలిగి యథార్థవంతులంగా జీవిస్తే, విశ్వాసంతో బ్రతికితే ఆ దేవుడు తప్పకుండా మన జీవితంలో శ్రేష్టమైన కార్యాలను జరిగిస్తాడు. ఈనాడు ఆ దేవునిని నమ్మి ప్రార్థించే నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టడు. ఆయన నీ కార్యాలను అశ్రద్ధ చెయ్యడు. తప్పకుండా నీ జీవితంలో మేలైన వాటిని జరిగిస్తాడు. కొంత ఆలస్యమైనప్పటికీ అబ్రహాము వలె ఓపికతో సహనం కలిగి జీవించు, విశ్వాసంతో ప్రార్థిస్తూనే ఉండు. ప్రియులారా, ఇంతవరకు దేవునికి మొరపెట్టకుండా, ఆయనను అడగకుండా, విశ్వాసంతో కనిపెట్టకుండా జీవిస్తూ వచ్చావేమో. దేవుడు నాకెందుకు సహాయం చెయ్యడం లేదు, నాకెందుకు ఇన్ని శ్రమలను అనుమతిస్తున్నాడు, నా పరిస్థితులు ఈనాడు నాకు వ్యతిరేకంగా మారుతున్నాయి, దినదినము నా సమస్యలు ఎక్కువవుతున్నాయి, ఇంకెప్పుడు నాకు మంచి రోజులు వస్తాయి, మేము ఇలా కన్నీరు కారుస్తూ జీవించాల్సిందేనా, దేవుడిక మా ప్రార్థనలకు జవాబివ్వడా, మమ్మను మర్చిపోయాడా, మా జీవితంలో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలను మేమిక చూడలేమా అని ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ ప్రార్థనలకు జవాబు రావడం లేదని బాధపడుతూ ఉన్నావేమో. ప్రియ విశ్వాసి, అబ్రహాము గారు 25 సంవత్సరాలు ఓపికతో ఎదురు చూశాడండి. దినదినము ప్రార్థనలో బలపడుతూ వచ్చారు. వారు ఏమాత్రం దేవుని కార్యాలను సందేహించలేదు. ఆ దేవునికి తెలుసండి తనపై ఆధారపడే బిడ్డలకు ఏ సమయాన ఎలాంటి సహాయం చెయ్యాలో, ఏ కార్యం తన బిడ్డల జీవితంలో జరిగించాలో ఆ పరమ తండ్రికి సమస్తము తెలుసు.
నిన్నస్సలు ఆ దేవుడు సిగ్గుపరచడు. నీవు విశ్వాసం ఉంచితే చాలు, తప్పకుండా నీకు కావలసిన దానిని ఆ దేవుడు అనుగ్రహిస్తాడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈనాడు ఏ విషయం గురించి నువ్వు దేవునికి ప్రార్థిస్తున్నావో, ఏ అక్కర కొరత తీరాలని మొరపెడుతున్నావో, ఏ కష్టం ఏ సమస్య విషయమై ఆయన వైపు ఆధారపడి ఆయననే ఆశ్రయిస్తున్నావో దానిని తప్పకుండా నీ జీవితంలో నెరవేర్చుతాడు. అంతవరకు ఓపికతో విశ్వాసంతో ప్రార్థిస్తూ ఉండు. ఆ దేవాది దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏ మాత్రమును సిగ్గుపడడు. అవునండి, ఈ దినము నుండి దేవుని మీద మాత్రమే విశ్వాసముంచి ప్రార్థించితే, ఆయన మీదనే ఆధారపడితే నువ్వు ఎన్నటికీ సిగ్గుపడవు. తలెత్తుకునే వానిగా దేవుడు నిన్ను చేస్తాడు. గొప్ప సంతోషాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మీ అందు విశ్వాసం ఉంచినప్పుడు మమ్మును సిగ్గుపడనియ్యని దేవుడోగా, మమ్మును బాధ పెట్టని దేవుడోగా ఉన్నందుకు వందనాలు దేవా. ఈనాడు ప్రవ్వా, ఎన్నో అక్కరలు, అవసరతలు, కొరతల విషయమై, సమస్యలు, కష్టాలు, బాధల విషయమై మీ అందే విశ్వాసం ఉంచి మీకే మొరపెడుతున్న బిడ్డలమైన మమ్ములందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు దేవా అనేక కార్యాల కొరకు నిరీక్షణ కలిగి జీవిస్తున్నాము దేవా. మీరు సహాయం చేస్తారన్న గొప్ప నమ్మకంతో మీ గొప్ప కార్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అన్నారు దేవా. అయ్యా, నీ బిడ్డల్ని విడిచిపెట్టే దేవుడో కాదు ప్రవ్వా. మిమ్మల్ని సేవించే బిడ్డలను సిగ్గుపరిచే దేవుడో కాదు ప్రవ్వా. అయ్యా, నీ బిడ్డలను ప్రేమించి వారి పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించాలని, అద్భుతాలు చెయ్యాలని కోరిన దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మీరు అధిక శక్తి కలిగిన దేవుడో తండ్రి, ఆశ్చర్య కార్యాలు, అసాధ్యమైన కార్యాలు చేసే దేవుడో తండ్రి, అమూల్యమైన దేవుడో తండ్రి. అయ్యా, నీ బిడ్డల ఎడల గొప్ప కార్యాలు చేసే శక్తి మీకు మాత్రమే ఉంది దేవా. దయచేసి మీ కార్యాల కొరకు ఎందరైతే బిడ్డలు కనిపెట్టుకుని ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారి ఎడల ఉన్నతమైన ఆశీర్వాదములను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచుగా ఉంచి కాపాడండి దేవా.
అయ్యా, బిడ్డలందరినీ బలపరచండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. రకరకాల పనుల నిమిత్తం ప్రయత్నాల కొరకు వెళ్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి తండ్రి. ప్రతి శత్రువు నుండి, అపాయము, ఆటంకాల నుండి మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలకు వారు చేసే ప్రతి పనిలో కూడా చక్కటి జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తుండగా సహాయం చెయ్యండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ బలపరచండి దేవా. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రకరకాల పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. ఎలాంటి అపాయాలు రాకుండా నీ బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు ఉద్యోగాలు లేక బాధపడే ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు మీ అందు విశ్వాసం ఉంచి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి శ్రేష్టమైన ఈవులను పొందుకునే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహ సంబంధం కొరకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవన సహోదరి సహోదరులందరినీ మీరు కనికరించండి దేవా. చక్కని సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు దీవించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తలైన వారిని మీరు దీవించండి దేవా, ఓదార్చండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అబార్షణై బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపడుతున్న వారిని మీరు కనికరించండి దేవా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. యవ్వనేచ్ఛల నుండి పారిపోయి యవ్వన కాలంలోనే మీ కాడిని మోసే బిడ్డలుగా మీకిష్టలుగా బ్రతుకుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, గృహాలు లేక బాధపడే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన చక్కటి గృహాలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేసే బిడ్డల కష్టాన్ని మీరు దీవించండి దేవా. ఎండవేయడం నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. వారు ఏ పంట అయితే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలములు పొందుకునే కృపను దయచేయండి ప్రవ్వా. రకరకాల పనులు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించి అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతోటి బాధపడే బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి.
మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని చూపించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మీరు మా పట్ల చేస్తూ వస్తున్న ప్రతి ఒక్క మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి, దీవించండి, భద్రపరచండి దేవా. అయ్యా, వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తం మీకు తెలుసు కాబట్టి మీరే వారికి సంపూర్ణమైన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి. అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారికి కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఈ రీతిగా దేవా, ప్రార్థనలో ఏకీభవించే ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన చిన్న బిడ్డలు ప్రార్థిస్తుండగా, యవ్వనస్తులు ప్రార్థిస్తుండగా మీరే వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించండి. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, ఎందరైతే నిందలను, అవమానాలను భరిస్తున్నారో, ద్వేషించబడిన స్థితిలో ఉంటున్నారో, వ్యతిరేకతలకు గురవుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే వారిని సంపూర్ణంగా విడిపించి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతో బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.